నమస్తే అండి. ఈ చెట్టు ఎక్కువగా దట్టమైన అడవిలోన ఉన్నటువంటి కాలువలు, పొదళ్ళు ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటాయి. ఇవి పీపల్ చెట్టు యొక్క ఒక రకమైన రావి చెట్టు కుటుంబానికి చెందినవి. రావి చెట్టు వలె ఇవి కూడా పవిత్రమైనవిగా పరిగణించబడింది. తెలుగులో kalla raavi, konda raavi అని పిలుస్తారు. వృక్షశాస్త్రీయ నామం ficus arnottiana అని, సాధారణంగా Indian rock fig, rock pipal అని పిలుస్తారు. ఆకులు హృదయాకారంలో ఉండి అంచులు తరంగాల వలె ఉంటాయి. ఇవి 20 నుంచి 40 మీటర్లు ఎత్తు వరకు పెరుగుతాయి. ఇందులో భాగాలను ఆయుర్వేద వైద్యంలో ఉపయోగిస్తారు. చెట్టు కాయలు అంజూరా పండ్లంత పరిమాణంలో గుండ్రంగా కాస్తాయి. బెరడు నునుపుగా గోధుమ రంగు మరియు పచ్చ రంగులో ఉంటాయి. కొన్ని ప్రాంతాలలో ఈ చెట్టును బండరావి అని కూడా పిలుస్తారు. ఇవి moraceae కుటుంబానికి చెందినవి. బెరడు వేర్లను మలబద్ధకం, మధుమేహం మరియు ప్రూరిటిస్, చర్మ వ్యాధులు, చర్మంపై పూతలు, కుష్టి వ్యాధికి వేర్లు ప్రధానంగా ఆస్ట్రజెంట్గా ఉపయోగించబడుతున్నాయి. బెరడును కణజాలను కుదించడానికి మరియు చర్మంపై పుండ్లు, వాపులకు చక్కగా ఉపయోగపడతాయి. అలాగే ఊబకాయాన్ని నివారించడానికి వేర్లు కషాయం ఉపయోగించబడుతుందని వైద్యులు నివేదించబడింది. ఈ ఆకులలో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉన్నందున శరీరంలో ప్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుండి రక్షించడంలో సహాయపడతాయి. మరియు ఆకుల సారమును గోనేరియా, మానసిక రుగ్మతలకు కూడా ఉపయోగపడతాయని నిపుణులు చెప్పబడి ఉంది.